అమరావతిలో వాన బీభత్సం సృష్టించింది. సచివాలయం చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఉరుములు మెరుపులతో కూడిన కుండపోత వర్షం పడుతోంది. వర్షం కారణంగా సచివాలయంలోని 4వ బ్లాక్లోకి వర్షపు నీరు వచ్చి చేరింది. దీంతో రెవెన్యూ శాఖ సెక్షన్లో ఉద్యోగుల పనికి ఆటంకం ఏర్పడింది. భారీ వర్షం కారణంగా అసెంబ్లీ సచివాలయంలోని పలు ఛాంబర్లు వర్షపు నీటితో నిండిపోయాయి. అసెంబ్లీలో విపక్ష నేత జగన్మోహన్ రెడ్డి కేటాయించిన ఛాంబర్లో వర్షపు నీరు ధారగా పడుతోంది. అమరావతిలో వాన బీభత్సం సృష్టించింది. సచివాలయం చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఉరుములు మెరుపులతో కూడిన కుండపోత వర్షం పడుతోంది. వర్షం కారణంగా సచివాలయంలోని 4వ బ్లాక్లోకి వర్షపు నీరు వచ్చి చేరింది. దీంతో రెవెన్యూ శాఖ సెక్షన్లో ఉద్యోగుల పనికి ఆటంకం ఏర్పడింది. భారీ వర్షం కారణంగా అసెంబ్లీ సచివాలయంలోని పలు ఛాంబర్లు వర్షపు నీటితో నిండిపోయాయి. అసెంబ్లీలో విపక్ష నేత జగన్మోహన్ రెడ్డి కేటాయించిన ఛాంబర్లో వర్షపు నీరు ధారగా పడుతోంది.
ఎవరు లేరా మీరు?
వర్షం ఓ రేంజ్ లో కురుస్తూ ఉండడంతో సచివాలయంలోని కొత్త గోడలు పూర్తిగా నానిపోయాయి. ఓ బిల్డింగ్ గోడ కూలిపోయింది. బిల్డింగ్ కు ముందు వైపున ఉన్న స్లాబ్ నుంచి కింద వరకు పూర్తిగా కూలి కింద పడిపోయింది. దీంతో అప్రమత్తమైన సిబ్బంది మరమ్మతు పనులు చేపట్టారు. అమరావతిలో వాన బీభత్సం సృష్టించింది. సచివాలయం చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఉరుములు మెరుపులతో కూడిన కుండపోత వర్షం పడుతోంది. వర్షం కారణంగా సచివాలయంలోని 4వ బ్లాక్లోకి వర్షపు నీరు వచ్చి చేరింది. దీంతో రెవెన్యూ శాఖ సెక్షన్లో ఉద్యోగుల పనికి ఆటంకం ఏర్పడింది. భారీ వర్షం కారణంగా అసెంబ్లీ సచివాలయంలోని పలు ఛాంబర్లు వర్షపు నీటితో నిండిపోయాయి. అసెంబ్లీలో విపక్ష నేత జగన్మోహన్ రెడ్డి కేటాయించిన ఛాంబర్లో వర్షపు నీరు ధారగా పడుతోంది. వర్షం ఓ రేంజ్లో కురుస్తూ ఉండడంతో సచివాలయంలోని కొత్త గోడలు పూర్తిగా నానిపోయాయి. ఓ బిల్డింగ్ గోడ కూలిపోయింది. బిల్డింగ్ కు ముందు వైపున ఉన్న స్లాబ్ నుంచి కింద వరకు పూర్తిగా కూలి కింద పడిపోయింది. దీంతో అప్రమత్తమైన సిబ్బంది మరమ్మతు పనులు చేపట్టారు.